ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పూర్వం రోజుల్లో టేబుల్ మీద కూర్చుని ఇట్లా రాసే పని చేసేవారు కొద్దిమందే ఉండేవారు. ఇప్పుడు అన్ని రకాల వృత్తులు చేసేవారు కంప్యూటర్ దగ్గర కూర్చుని ఇలాగే వర్క్ చేయాల్సి వస్తుంది. అక్కడ రాస్తున్నారు, ఇక్కడ కొడుతున్నారు. కాబట్టి కుర్చీలో కూర్చుని టేబుల్ పైన వర్క్ చేసి కంప్యూటర్ వాడేవారందరికీ మెడ నొప్పులు, నడువు నొప్పులు ఎక్కువ వస్తున్నాయి. ఈ భుజాల కండరాలు స్టిఫ్ అయిపోవటం, వెన్నుపాములో ఉండే నరాలు అవి కూడా ఎక్కువ ఒత్తిడికి గురవటం, ప్రెస్ అవ్వటం జరుగుతుంది. మరి ఇట్లా కంప్యూటర్ వాడేవారందరూ కూడా దిండు పెట్టుకోకుండా పడుకుంటే ఐదు ముఖ్యమైన లాభాలు మీకు వస్తాయి. మరి దిండు మానేస్తే నిద్ర పట్టదు కదా అని డౌట్ మీకు వస్తుంది. మెడ నొప్పి వచ్చిన తర్వాత డాక్టర్లందరూ మానేయమంటారు కాబట్టి కంపల్సరీ అదే రోజే మానేస్తారు. కానీ మెడ నొప్పి లేనివారు రాకుండా ఉండాలన్నా, వచ్చిన వారు కూడా, అలాగే కంప్యూటర్ దగ్గర కూర్చుని కంపల్సరీ మెడను ముందు కొంచెం వర్క్ చేసే వాళ్ళందరూ దిండు మానేస్తే ఐదు లాభాలు మీకు కలుగుతాయి. మొట్టమొదటి లాభం, మెడను ముందు కొంచెం కూర్చోవటం వల్ల, ఒకే యాంగిల్ ఇట్లా ఉండటం వల్ల ఈ షోల్డర్ మజిల్స్ అన్నీ స్ట్రెయిన్ అవుతాయి. ఈ షోల్డర్ మజిల్స్ దిండు లేకుండా పడుకోవటం వల్ల బాగా రిలాక్స్ అవుతాయి. ముందు కొంగి కూర్చోవటం వల్ల కూడా మెడ కూడా అట్లా నొప్పి అనిపిస్తుంది. అందుకని కుర్చీలోంచి లేచి ఒక్కసారి అట్లా వెనక్కి విరుచుకోవటం కానీ మనం చేస్తుంటాం సహజంగా. అందుకని దిండు లేకుండా పడుకుంటే నెక్ పెయిన్ ఆ రోజు స్ట్రెయిన్ అయినంత కూడా తగ్గిపోతుంది. దిండు లేకుండా పడుకున్నప్పుడు డేలో ఎనిమిది గంటలు పది గంటలు కంప్యూటర్ దగ్గర వర్క్ చేసినప్పుడు వచ్చిన నెక్లో స్ట్రెయిన్ కానీ ఆ పెయిన్ కానీ దిండు లేకుండా పడుకున్నప్పుడు ఆ ఫ్లాట్గా ఉండేసరికి ఆ మజిల్స్ రిలాక్సేషన్లోకి వెళ్ళి చక్కగా పెయిన్ తగ్గుతుంది, మజిల్ స్టిఫ్నెస్ తగ్గుతుంది. ఇది మొట్టమొదటి లాభం. ఇక రెండవ లాభం, స్పైనల్ కార్డు పైన స్ట్రెస్ తగ్గుతుంది. మనం ఎప్పుడైతే అట్లా ఫ్లాట్గా పడుకున్నామో దిండు తీసేసి లైన్గా వెన్నుపాము ఉంటుంది కాబట్టి వంగి కూర్చున్నప్పుడు వచ్చిన స్ట్రెస్ అనేది స్పైనల్ కార్డు మీద ఫ్లాట్గా అట్లా దిండు లేకుండా పడుకున్నప్పుడు తగ్గిపోతుంది అనమాట. స్పైనల్ కార్డు పైన స్ట్రెస్ తగ్గితే ఎంత మంచిదో చూడండి. దీనికి లాంగ్ రన్లో స్ట్రెస్ పెరిగితే అనేక సమస్యలు వచ్చేస్తాయి మెడ నుంచి ముడ్డి పూసల దాకా. కాబట్టి దిండు తీసేయటం ఇంత మంచిది. మూడవది, బ్యాక్ పెయిన్ రాకుండా ఉంటుంది. ఎందుకంటారా, ఇంతలావు దిండు పెట్టుకున్నాం అనుకోండి, ఈ భాగం పైకి లెగుస్తుంది, నడుం దగ్గర భాగం కిందకి దిగుతుంది. అందుకని ఇక్కడ ప్రెషర్ ఎక్కువ పడుతుంది, ఆ మజిల్ స్టిఫ్నెస్ ఎక్కువ ఉంటుంది. ఆరు గంటలు అట్లా పడుకునేసరికి ఆ భాగాల్లో నొప్పి వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకని దిండు తీసేసినప్పుడు ఫ్లాట్గా అక్కడ ఆంతుంది కాబట్టి బ్యాక్ పెయిన్ రాకుండా రక్షిస్తుంది. ఇక నాలుగవ లాభం, స్పైనల్ కార్డ్ కరెక్ట్ అలైన్మెంట్లో ఉండటం వల్ల నరాలపై పడిన ఒత్తిడి, మీరు ఏదైతే ముందుకు వంగి కంప్యూటర్ వర్క్ చేస్తున్నారో లేకపోతే రాస్తున్నారో అలాంటప్పుడు నర్వస్ పైన కలిగిన ఒత్తిడి అంతా కూడా తగ్గిపోతుందన్నమాట. కాబట్టి చేతుల్లోకి నడుములోకి వెళ్ళే నర్వస్ పైన టెన్షన్ అనేది చక్కగా తగ్గిపోవటానికి దిండు తీసేయటం ఉపయోగపడుతుంది. ఇక చివరిగా ఐదవ లాభం, ఉద్యోగ వ్యాపారాల్లో ఎక్కువ సమయం అట్లా కూర్చుని కంప్యూటర్ వాడటం వల్ల ఈ షోల్డర్ పెయిన్ కానీ, చేతుల్లో నమ్మనెస్ కానీ ఇట్లాంటివి వస్తాయి, తిమ్మిర్లు ఎక్కినట్టు కూడా. దీనివల్ల ఏంటంటే నర్వ్ ప్రెస్ అయినా మజిల్ స్టిఫ్నెస్ వచ్చినా సర్క్యులేషన్ పైన ప్రభావం పడి ఇలా తిమ్మిర్లు ఎక్కినట్టు నొప్పిగా అట్లా ఉంటుందన్నమాట. చేతులు వేళల్లో కాస్త నమ్మనెస్, ఇది తగ్గించటానికి దిండు తీసేయటం బాగా ఉపయోగపడుతుంది. దిండు తీసేసినప్పుడు మరి అలా నమ్మనెస్ రాకుండా అవి నరవ పైన ఒత్తిడి తగ్గుతుంది కాబట్టి నమ్మనెస్ రాదన్నమాట. అందుకని ఇలాంటి ఐదు లాభాలు మీరు దిండు తీసేసి పడుకోవటం వల్ల కలిగే అవకాశం ఉంటుంది. మరి దిండు తీసేస్తే నిద్ర పట్టదు కదా అనే డౌట్ వస్తుంది. దీనికి ఒక సొల్యూషన్ ఏంటంటే, దిండు తీసేసిన తర్వాత పలుచుగా ఉండే దిండు ఉంటుంది. అసలు మనకి ఎప్పుడన్నా రైల్లో ఇస్తుంటారు చూడండి, పల్చడి దిండు చిన్నవి ఆనిచ్చినా కానీ అట్లా అడుక్కు ఆనిపోతుంది. అలాంటిది ముందు ఒక ఐదారు రోజులు నాలుగు రోజులు అలవాటు చేయండి. నిదానంగా దాన్ని తీసేసి దిండు లేకుండా ఫ్లాట్గా పడుకోవడానికి అలవాటు చేసుకోండి. అలా పడుకోవటం వల్ల వెల్లకిలా మొత్తం ప్రెషర్ అంతా కూడా తగ్గిపోతుంది, స్ట్రెయిన్ అంతా కూడా తగ్గిపోతుంది అనమాట. అందుకని పగలు వృత్తి వ్యాపారాల్లో చేసిన పెయిన్ స్ట్రెయిన్ అంతా కూడా పూర్తిగా తొలగించి నైట్ అంతటిని బాడీ రిఫ్రెష్ చేయటానికి, ఈ భాగాలన్నింటినీ రిలాక్స్ చేయటానికి దిండు లేకుండా పడుకోవటం మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.